గణపతయే నమః.
జై శ్రీరామ్. Sathkarya Sevasamithi స్నేహితులకు, శ్రేయాభిలాషులందరికీ ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి. ముఖ్యంగా రైతు బాంధవులందరికీ వ్యవసాయం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సాధన. దానివల్ల ఎంతోమంది ఆహారాన్ని తీసుకుని మనిషి బ్రతికుండాలంటే ఆహారం ప్రధానం. ఈ ఆహారం అంతా కూడా రైతు వల్లే సాధ్యం అవుతుంది కనుక ఆ రైతులకు సంబంధించినటువంటి ఒక విశేషమైనటువంటి సూచన. ముఖ్యంగా మనకి అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ధాన్యం నుంచి వస్తుంది కనుక ఈ ధాన్యాన్ని పండించాలంటే ముందుగా ఈ సంవత్సరం ప్రారంభంలో వరి పండడానికి ముందుగా వేసేది ఆకుమడి. ఈ ఆకుమడి ఎప్పుడు చల్లాలి, ఎప్పుడు వెయ్యాలి అని చెప్పని చాలామంది అడగడం జరుగుతుంది. అయితే పంచాంగరీత్యా వ్యవసాయం చేయడానికి ఆరుద్రాకార్తిలో కనుక సూర్యుడు ప్రవేశించినప్పుడు ఆకుమడి పోసినట్లయితే అది సరిగ్గా రాదు అని చెప్పని పెద్దల నుంచి మనం చెప్పడం వింటూ ఉంటాం కనుక ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆరుద్రాకార్తిలో సూర్యుడు ప్రవేశిస్తున్నాడు. అందుకని ఆకుమడి చల్లాలి, మెట్ట కానీ లేకపోతే మామూలు ఆకుమడి కానీ పోసేవారు ఎవరున్నప్పటికీ కూడా ఇరవై రెండో తారీఖు లోపల అంటే రేపటి ఎల్లుండిలో ఈ ఆకుమడి వేసుకుని మీ వ్యవసాయ సాధనకి అనుకూలం చేసుకోవాల్సిందిగా రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది. చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, చేసిన వాళ్ళకి చెప్పాం, ఇంకా అందరికీ కూడా తెలియజేయాలని చెప్పిన ఉద్దేశంతో నేను మీకు ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. గురువారము శుక్రవారము రెండు రోజులు కూడా కాస్త మీరు ఆకుమడికి సంబంధించి ఒక మూడు గుప్పులు ధాన్యాన్ని కనుక ఈశాన్య మూలలో చల్లేసి ఆ తర్వాత పూర్తిగా ఆకుమడి ఎప్పుడైనా చల్లుకోవచ్చు. ఈ రెండు రోజుల్లోనూ కూడా మంచిది చేసుకుని ఆకుమడి చల్లుకుని ఆ వ్యవసాయాన్ని బాగా పండించడానికి అనుకూలమైనటువంటి రోజుల్లో ఈ పని చేసుకుని మీరు ముందుకు వెళ్ళవలసిందిగా అందరికీ కూడా, రైతు బంధువులందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఆరుద్రాకార్తి మనకి దాదాపుగా పదిహేను రోజులు ఉంటుంది కనుక ఇప్పుడు కనుక ఆకుమడి పోయపోయినట్లయితే మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఆకుమడి చల్లుకోవడానికి అవకాశం ఉంటుంది, అప్పుడు చేయొచ్చు. జూలై ఏడో తారీఖు వరకు ఈ ఆరుద్రాకార్తి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పునర్వసు కార్తీ ప్రారంభమవుతుంది. ఈ ఆరుద్రాకార్తిలో కూడా వర్షాలు కురుస్తాయి, కానీ పంట అంత అనుకూలంగా ఉండదు అని చెప్పని మనం ఆ సమయంలో విత్తనాలు చల్లటం చెయ్యరు పెద్దవాళ్ళ కాలం నుంచి. దాన్ని చూసి మీరు గమనించి ఆ పని చేసుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.